నా పేరు మాధవరావు అండి. నేను గూడూరులో ఉంటాను, నెల్లూరు జిల్లా. మేము ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్లో ఉన్నాము గత పది సంవత్సరాల నుంచి. మేము మహీంద్రా వీరో గురించి విన్నాము. మేము ఎక్కువ నిమ్మకాయలు ట్రాన్స్పోర్ట్ చేస్తాము. అందువల్ల నాలుగు నెలల క్రితము మేము వీరో వెహికల్ కొన్నాము. వీరోలో మైలేజ్ విషయానికి వచ్చేసరికి హైవేలో మనకి కంపెనీ వచ్చేసి ఎయిటీన్ పాయింట్ ఫైవ్ ప్రొవైడ్ చేసింది. కానీ హైవేలో మనకి sixteen to seventeen kilometres mileage వస్తుంది. అదే సిటీలో పర్పస్ అయితే అరౌండ్ ఫిఫ్టీన్ వస్తుంది. వీరో వెహికల్ స్పెషాలిటీ ఏంటంటే మామూలుగా మనం టెన్ థౌసండ్ కిలోమీటర్స్కి సర్వీస్ చేయించుకోవాలి ఏ బండి అయినా. కానీ వీరోలో ఉన్న స్పెషాలిటీ ఎవ్రీ ట్వంటీ థౌసండ్కి మనం సర్వీస్ చేయించుకోవచ్చు. దానివల్ల మనకి సర్వీస్లో కూడా ఆ మనీ సేవ్ అవుతుంది. లోడింగ్ సంబంధించి దీనికి కంపెనీ వచ్చి పదహారు వందల కేజీలు ఇచ్చింది మనకి. కానీ మనం రెండు టన్నులు వేసి మనం నడుపుతున్నాము. హైవేలో మనకి ఎట్లా ఏదన్నా పదహారు నుంచి పదిహేడు కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది. ప్లస్ లోడింగ్ వేసినందువల్ల సస్పెన్షన్ కూడా చాలా స్మూత్గా ఉంది. డ్రైవ్ కూడా చాలా సిమ్ చాలా స్మూత్గా వెళ్తుంది హైవేలో, మనకే ఇబ్బంది లేదు, బాగుంది బండి. దీంట్లో వీరోలో కొత్తగా మనకి ఎకో మోడ్ అని, పవర్ మోడ్ అని రెండు మోడ్స్ ఇచ్చారు. మామూలుగా మనకి ఎకో మోడ్లో ఉంటుంది బండి. ఎకో మోడ్లో మనకి టౌన్లో మైలేజ్కి కానీ అన్నిటికి కానీ ఉపయోగపడుతుంది. అదే మనం అప్ ఎక్కాలన్నా ఏదన్నా లోడ్ హెవీగా వేసుకొని తోలాలన్నప్పుడు పవర్ మోడ్ అనేది ఆన్ చేసుకుంటే మనకి బండి పికప్ అనేది తగ్గకుండా ఫ్రీగా మూవ్ అవుతుంది. మనకి తొందరగా అప్ అనేది ఎక్కేస్తుంది, ఈజీగా మనకి పని అయిపోతుంది. దీంట్లో మనకి సేఫ్టీ విషయానికి వచ్చి మహేంద్ర అనేది మనకి ఏ కమర్షియల్లో లేని ఒక ఆప్షన్ ఇచ్చారు, అదే air bag option. Air bag వల్ల మనకి హై సేఫ్టీ ఉంటుంది డ్రైవర్కి. ఎప్పుడన్నా ఏదన్నా జరిగినప్పుడు ఎయిర్ బ్యాగ్ వల్ల మన లైఫ్ అనేది సేవ్ అవుతుంది. మహేంద్ర వీరోలో ఇంకో ఫీచర్ ఏంటంటే మనకి రివర్స్ కెమెరా. రివర్స్ కెమెరా వల్ల మనకి చాలా లాభం. ఎందుకంటే డ్రైవర్లు లోడ్స్ వేసుకుని బండిని వెనక్కి రివర్స్లో పెట్టాలంటే చాలా కష్టం, ఎవరన్నా మనకి హెల్ప్ చేయాలి. అదే మన మహేంద్ర వీరోలో ఏంటంటే రివర్స్ క్యామ్ వల్ల మనము ఈజీగా బండిని లోడ్తోనే పార్కింగ్ చేసుకోగలము. మహేంద్ర వీరో మనకి చాలా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసింది. అందువల్ల మహేంద్ర కంపెనీకి చాలా thanks మన మన దగ్గర నుంచి.